మీమ్ గాడ్ బ్రహ్మీకి కరెక్ట్ ట్రిబ్యూట్ ఇవ్వాలని చూస్తున్న ఫ్యాన్స్ కోరుకున్న రోజు వచ్చేసింది. venky 4K వెర్షన్లో రీ రిలీజ్ అవ్వడంతో థియేటర్లన్నీ నవ్వులు, ఈలలు, గోలలతో మోగిపోతున్నాయి. Vintage looks, intensive and mass అపీల్తో రవితేజ ఎలా మాస్ మహారాజ్ అయ్యాడో ఈ జనరేషన్కి పరిచయం చేస్తూనే ఈ సినిమాలో డైరెక్టర్ శ్రీను వైట్ల క్రియేట్ చేసిన గజాల, బొక్క క్యారెక్టర్ల ఫన్ రైడ్తో ఫ్యాన్స్ అంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకుంటున్నారు. Bramhanandam యాక్ట్ చేసిన గజాల క్యారెక్టర్, ఏవిఎస్ యాక్ట్ చేసిన బొక్క క్యారెక్టర్, వేణుమాధవ్ నిప్పు నాగరాజు క్యారెక్టర్, ఇలా ఇవన్నీ మీమ్స్లో ఈ రోజుకి ఎవర్ గ్రీన్గా ఉండడంతో వాళ్ళందరికీ thanks and tribute చెప్పుకునేలా ఫ్యాన్స్ చేస్తున్న గోలతో థియేటర్స్ అయితే ఎరప్ట్ అవుతున్నాయి. Bramhanandam గజాల క్యారెక్టర్ కోసం స్పెషల్గా బ్యానర్స్ వేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆ క్యారెక్టర్స్తో ఎంతలా మన డైలీ లైఫ్స్ ముడిపడిపోయాయో.